హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇండియాకి అయితే వచ్చేసాను. సో కువైట్ నుంచి ఇండియాకి ఏమేమి తెచ్చానో మా వాళ్ళకి చూసేద్దామా? ఎందుకంటే మీతో పాటు మా వాళ్ళు మా వాళ్ళు అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. నేనైతే వీడియో కోసం కొంచెం కొంతసేపు ఆగండి అని చెప్పనమాట. సో ఆల్రెడీ ఓపెన్ చేసేసారు. ఏమేమి తీసుకొచ్చానో చూసేద్దామా? అసలు ముప్పై కేజీలు అంటే ఏం పట్టుకురావడానికి అవ్వలేదండి. ఎయిర్పోర్ట్లో నేను ముప్పై తొమ్మిది కిలోలు వస్తే కంపల్సరీ తొమ్మిది కిలోలు తీసేయమన్నారన్నమాట. చాలా ఇంటికి పంపించేసాను. మళ్ళీ మా అమ్మ పట్టుకెళ్ళిపోయింది. ఇంకా తప్పనిసరిగా ముప్పై కేజీలే తెచ్చాను. మిగతాయి కొన్ని అయితే చాలా మట్టుకు కార్గోకి వేసేసాను. కానీ ఇంక ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మా వాళ్ళకి ఇవ్వాలనేసి పెట్టుకున్నాను, కానీ అవ్వలేదు. ముప్పై తొమ్మిది కిలోలకి కేజీకి వచ్చి ఇంకా ఆరు దినాలు కట్టమన్నారు. సో ఎందుకులే అనేసి మళ్ళీ వెనక్కి తొమ్మిది కిలోలు అయితే పంపించేసానండి. నాకు చ నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా ఇవైతే తప్పనిసరిగా తేవాలి, ఎందుకంటే మా పిల్లలు పండగకి వేసుకుంటారు కదా అనేసి కొన్ కొన్నాను. ఇంకా ఇవైతే తీసుకొచ్చాను, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇవి ఫ్రాక్లు అన్నమాట మా లక్కీ గడికి. ఇంకా మా పిల్లలైతే చూడండి ఏం తెచ్చింది మా అమ్మ, ఏం తెచ్చిందని వెయిట్ చేస్తున్నారు. ఇవైతే జంపు షూస్ మా అబ్బాయికి. ఇవైతే రేస్తల్కి మిలాను షూస్. ఇవైతే వైట్ షూ కావాలన్నారు, సో అందుకని
Thank you,
thank you మా. చూడండి చాక్లెట్ ప్యాకెట్స్ అయితే చాలానే పట్టుకొచ్చాను. కొనమైతే కొన్నాను కానీ ఇంటి దాకా తేలేకపోయాను, ఎందుకంటే తీసేసారన్నమాట. ఇంకా కొన్ని కొన్ని చింపేసి కొన్ని స్వెటర్ జోబుల్లోని అలాగే కొన్ని కొన్ని ఇలా ఇలా వేసుకొచ్చాను పట్టుకొని. ఇంకా ఇవైతే మీకు అందరికీ తెలుసు కదా, అక్కడ మామూలుగా గాజులండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అన్నమాట. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ అనేసి, సో అందుకని తీసుకున్నాను వేసుకుంటారనేసి. ఇంకా ఇవి వచ్చి స్పెట్స్ వీళ్ళిద్దరికి ఫోన్ ఎక్కువ చూస్తారు కదా, సో ఫోన్ చూసినప్పుడు ఉపయోగపడతాయని. ఇవైతే మనకి బట్టల్లోని పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తాయన్నమాట, రూముల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవి మా రిసెప్షన్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట, సో ఆమె నాకైతే ఇచ్చింది ఇంటికి పట్టుకెళ్ళమని.
విక్స్, ఇవైతే యాక్స్ ఆయిల్, అలాగే జెండు బామ్లు, ఇవన్నీ చాలా కొన్నాను. ప్యాకింగ్ ప్యాకింగ్లు కొంటే వెయిట్ ఎక్కువైపోయిందని చింపేసి కొన్ని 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 తెచ్చాను. ఇంక ఇదైతే డెక్సరల్ క్రీమ్ అన్నమాట. నేను డైలీ యూస్ చేస్తాను. ఇది బాడీ లోషన్ అన్నమాట. మామూలుగా డ్రై స్కిన్ వాళ్ళకి కానీ ఏ స్కిన్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది డెక్సరైల్. మీకు అక్కడ ఫార్మసీలో దొరుకుతుంది, మామూలు షాపుల్లో దొరకదు. ఇంకా మా నిఖిల్ బాబుకి ఇది జాకెట్, ప్రసాద్ గారి ప్యాంట్. ఇంకా ఇవి వచ్చేసి మా ఆడపడుచు కొడుక్కి, చిన్నపిల్లోడికి. ఇది నా సారీ, దీపక్క వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చారు నా కోసం, ఇంటికి తెచ్చేసుకున్నాను. ఇంకా పండగ కోసం ఈ బట్టలన్నీ నిఖిల్ బాబుకి, రేష్మాకి. ఇది స్మార్ట్ వాచ్ నిఖిల్ బాబుకి కావాలని అన్న, వాళ్ళ డాడీకి కావాలన్నారు యాక్చువల్గా. సో మామూలుగా సరదాగా పెట్టుకోవడానికని తీసుకొచ్చాను రెండు. ఇదిగో నేను చెప్పాను కదా, కత్తెరలు తీ అదే బాక్సులు బాక్సులు తీసుకున్నాను. తర్వాత ఓపెన్ చేసి కొన్ని కొన్ని వేసుకున్నాను అనమాట. జెండు బామ్లు చాలా బాగుంటాయి అక్కడ, మంచి మంచి క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చి లైటింగ్ అన్నమాట. నైట్ టైము బయటకు వెళ్ళినప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. ఇవైతే బాక్సులు అన్నీ తీసేసి స్పెట్స్ అప్పుడప్పుడు కొన్నాయి అన్నీ, ఒకసారిగా కొన్నాయి కాదు. ఇదైతే రాబిన్ స్పెట్స్ గ్లాస్ ప్రసాద్ గారికి. మా ఆయన గారు పెట్టుకుంటే కువైట్ నుంచి అలా ఆవిడ వచ్చిందని క్లియర్గా తెలియాలి. ఇవన్నీ గ్లాసులు అన్నీ ఒకేసారి కొన్నాయి కాదు, అప్పుడప్పుడు కొన్నాయి. ఇవైతే మా బాబు కోసం. ఇంకా ఇవన్నీ ఇలా ఆల్రెడీ ఓపెన్ చేసేసి మళ్ళీ చూస్తాను. ఇవన్నీ షవర్ చేసినప్పుడు రేస్ తల్లి గారికి జాకెట్. ఇప్పుడు చలికాలం కదా, సో వాళ్ళ కోసం అనేసి తీసుకున్నాను అనమాట. నా బ్లౌజులు సన్ స్క్రీము బయోడర్మా చాలా బాగుంటుంది అన్నమాట. బెస్ట్ క్రీమ్ అండి, చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. మనం ఇండియాలో ఎక్కువగా సన్లైట్కి వెళ్తాం కదా, బయటికి ఎండకు వెళ్ళినప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ కువైట్లో అంత ఎండ ఉంటేనే కూడా నేను ఇదే వాడతాను, బయోడర్మా. నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మా ఆయన గారికి చాలా ఇష్టం నివ్యా నివ్యా. ఇంకా వీళ్ళిద్దరికి చాక్లెట్స్. ఇది వచ్చి కుంకుమ పువ్వు మాట, మా ఫ్రెండ్ తీసుకురమ్మంది కుంకుమ పువ్వు. ఇవైతే మా రేషిగాడి కోసం అస్తమాట్లు తల చిక్కడిపోతుందంట, ఇవి తప్పనిసరిగా తీసుకురమ్మంది. ఇంకా ఇది వచ్చి రేష్ గారికి పండక్కి గౌను. చాక్లెట్స్. ఇంకా ఇదైతే నాకు నిర్మలక్క గిఫ్ట్గా ఇచ్చారన్నమాట, ప్రసాద్ గారికి ఇమ్మని. బాగుంది. ఇది వచ్చేసి రేష్ గారికి మేకప్ కిట్టు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేయకుండా ఇలా ఉంటుంది అన్నమాట. అన్నీ ఉంటాయి ఇందులో.
మాది పెట్టుమా, మాది పెట్టు అయిపోతుంది. No, no, no,
ఇంకా చిన్నపిల్లలు కదా, అందులోకి వీళ్ళు క్రిస్మస్లకి డ్యాన్స్లు అవి వేస్తారు. అలాగే ఏదైనా ఫంక్షన్కి గట్టా వెళ్ళినప్పుడు వాడతారంట. యాక్చువల్గా నేనైతే ఎక్కువ మేకప్ వాడను, కానీ మా అమ్మాయి కావాలని అడిగింది, సో అందుకనమాట. సో అన్నీ ఉన్నాయి, పెన్సిల్స్, ఐబ్రో పెన్సిల్, ఇంకా మస్కారా. మస్కారా కళ్ళకి వేసుకుని నాకే వేసుకోవడం రాదు ఇది అసలు. ఇంకా లిప్స్టిక్లు అన్నీ ఉన్నాయి.
This, this.
Light కట్టేందుకు ఇంకా ఈ బ్యాగ్ అయితే నేను టీమో నుంచి ఆర్డర్ చేశాను, కానీ అంత బాగాలేదనేసి రెండు చేస్తే ఒకటి అక్కడే వదిలేసాను. ఇవన్నీ చూసారా పిల్లలకి క్లిప్పులు, ఇవన్నీ క్లిప్పులు మీకు అది తెలుసు కదా మా పిల్లలకి, మాకు ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువని. సో అవి మాట పండగకి వస్తారు, వచ్చిన తర్వాత తల అందరూ పంచుకుంటారు. ఇవి చాక్లెట్లు అట్టుకు రాకపోయినా పర్వాలేదు కానీ ఇవి మాత్రం తప్పనిసరిగా అట్టుకురమ్మని అడిగారు. ఇంకా ఇవి కూడా నేను టీమో నుంచి ఆర్డర్ చేశాను, బ్రాస్లెట్స్. ఈ బ్రాస్లెట్స్
నీకు ఎలా ఓపెన్ చేయగలుగుతాను? నీకు ఆ నీకు ఆ పెట్టె చూపిస్తాను, దీని పెట్టి చూపిస్తాను, నీకు పెట్టి చూపిస్తాను, నీకు ఆ పెట్టె చూపిస్తాను.
పిక్నిక్ ఇవి ఇవి వచ్చి ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ బాగా బాగా వస్తుందా? ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి. ఇదొక సెట్, ఇదొక సెట్. ఇదైతే చా చాలా చాలా ఇష్టంగా తీసుకున్నాను నేను. ఇదన్నమాట. ఇవన్నీ టీమో నుంచే ఆర్డర్ చేశాను. అలాగే కొన్ని విక్టోరియా డిజైన్ నుంచి కూడా తీసుకున్నాను. ఇవి ఇవి అయితే టీమో నుంచే తీసుకున్నాను ఇవి కూడా. ఇవన్నీ కలిపి చాలా తక్కువ కాస్ట్. ఇవన్నీ ఇయర్ రింగ్స్. చెప్పాను కదా మా ఇంట్లో ఆడపిల్లలు పండక్కి చూపిస్తాను మీకు, మిమ్మల్ని మీకు అందరికీ వాళ్ళని. వీడియోలో ఉంటారంటారు, మరి ఉండనంటారు. చాలా బాగుంటాయి, యూనిక్ మోడలు. ఇప్పుడు అందరూ ఇవే వాడుతున్నారు కదా, సో అందుకని తీసుకొచ్చానమాట. ఇంకా ఇవి కూడా ఇవి విక్టోరియా డిజైన్స్ ఇది బ్రాస్లెట్, ఇంకా చైన్, ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి కదా మీకు.
ఇక్కడ ఇక్కడ
ఇవి ఉన్నాయి. దీనికి ఇయర్ రింగ్స్, చైన్, ఇంకా బ్రాస్లెట్, ఇయర్ రింగ్స్ ఇక్కడ పడమ్మా. ఇవన్నీ మా పిల్లలకి కావాలని, చాక్లెట్లు వద్ద వద్దంట, మీ మాత్రం మాకు కావాలన్నారు. ఇవన్నీ ఇయర్ రింగ్స్. ఇదైతే విక్టోరియా డిజైన్ అన్నమాట. నెక్లెస్ అంటే చైన్లా ఉంటుంది. పెట్టుకున్న తర్వాత చూపిస్తాను. చీరలా కనిపిస్తుందో లేదో తెలియదు మరి, చాలా బాగుంటుంది డ్రెస్ మీద వేసుకుంటే. మా వాళ్ళకి అందరికీ వాచ్లు అన్నమాట, పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు పెట్టుకుంటారనేసి వాచ్. ఇంకెక్కడికి
అమ్మా అమ్మా
ఏంటమ్మా వెళ్ళండి. ఇంకా ఇవి వచ్చేసి డైలీ వేర్ కోసం,
దా మనం బయట పంచదార పంచదార.
ఇవి వచ్చేసి డైలీ వేర్ కోసం. నేను బయోడర్మా క్రీమ్ అన్నాను కదా, ఇది ఆఫర్ అండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నమాట. చాలా మంచిది. ఎవరైనా సన్ స్క్రీన్ వాడాలనుకుంటే ఈ బ్రాండ్ వాడండి, మంచి న్యాచురల్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలామందికి సన్ బ్లాక్ వాడితే పింపుల్స్ వచ్చేస్తాయి లేదా ర్యాషెస్ వస్తాయి కదా, సో అలాంటివి ఏమి ఉండవు. ఇవన్నీ పిల్లలకి హెయిర్ బ్యాండ్స్. ఇది వచ్చేసి కారుకి, కారులో పెట్టుకోవడానికి ఇది స్టాండ్, ఫోన్ పెట్టుకునేది. నిక్కి ఇది డాడీకి నిక్కి కారుకి సెట్ చేస్తారు.
Okay.
ఇలా పెట్టాలి కార్, కార్లో పెట్టుకోవడానికి అనమాట.
ఇంకా మనకి లోపు కావాలన్న సెల్ఫీ స్టిక్ అన్నమాట. ఇంకా మా చిన్న ప్యాంటీలు, క్యాప్, మంకీ క్యాప్లు పిల్లలకి, అలాగే హెయిర్ బ్యాండ్స్, ఇవి కూడా చెప్పులు డైలీ వేర్స్కి. ఇది వచ్చి నేను టీమో నుంచి ఆర్డర్ చేశాను. ఏ ఫెయిల్ వచ్చి అని మనకి ఇక్కడ మామూలుగా ఉంటుంది కదా చిన్న, కానీ ఇది హ్యాండిల్ పట్టుకోవడానికి బాగుందనేసి తీసుకున్నాను. ఎంత ఇది త్రీ హండ్రెడ్ ఫిల్స్ ఏమో టీమో నుంచి ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి కత్తిరి, చేపలు కట్ చేసుకోవడానికి. ఇవన్నీ దువ్వెనలు సెట్టే కొన్నాను, కాకపోతే తీసుకురాలేదు, ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోయింది అనేసి కొన్ని తీసేసారన్నమాట. దువ్వెనలు పెట్టుకునేది, అలాగే దువ్వెనలు స్టాండ్ కొన్నాను, కానీ కొన్ని తీసేశారు. ఇంకా ఇప్పుడన్నీ నాకు అవసరమైనవి కొనుక్కున్నాను, కొంచెం దగ్గరికి రాండి. ఇవి ఆడవాళ్ళు అంటే ఫస్ట్ ఇంట్లోకి వంటకి వంట రూమ్లోకి చూసుకుంటారు కదా. ఇప్పటి వరకు పిల్లలకి కావాల్సినవి అన్నీ తెచ్చేసాను, చూపించేసాను కూడా. ఇంకా ఇప్పుడన్నీ నాకు సం నాకు సంబంధించినవి అన్నమాట, ఒక కిచెన్ రూమ్కి సంబంధించినవి. ఇవి వచ్చేసి యాలకులు, ఇంకా బిర్యానీ ఆకులు. ఇవన్నీ ఇక్కడ ఉండవా అక్క అంటే ఉంటాయి, కానీ అక్కడ కొంచెం బాగుంటాయి అన్నమాట. కొంచెం కాదు బాగుంటాయి, ఫ్రెష్ ఉంటాయి. ఇవి బిర్యానీ ఆకులండి, యాలకులు, మగ్గలు, ఇవి పిస్తా పిస్తా, ఇవి వచ్చేసి అంజీర్ అంజీరు, ఇవి దాల్చిన చెక్కలు, ఉల్లిపాయలు,
జీడిపప్పులు.
ఇంకా బ్లాక్ గ్రేప్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి. ప్రసాద్ గారికి ఈ డేట్స్ అంటే చాలా ఇష్టము. ఇవి నేను లూలులో తీసుకున్నాను, చాలా బాగుంటాయి డేట్స్. అండ్ మామూలు నార్మల్లీ కాకుండా ఇవి ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడో తెలియదు. ఒకసారి ఇప్పుడు మా మా ఆయన గారు తెస్తే ఈ టైపే కావాలని అన్నారన్నమాట. సో ఇవైతే ఆయన కోసం స్పెషల్గా తెచ్చాను. చిరిగిపోయింది బాధ. ఇంకా ఇక్కడికి ఇది బాక్స్ అయ్యింది.
ఆఫ్ చేస్తా.
ఆఫ్ చేయకుండా
ఫుల్ వీడియో.
చేసాను.
సెకండ్.
అది దూరంగా ఉంది. అది ఒక పద్దెనిమిది కేజీలు ఎంత అది అది పద్దెనిమిది కేజీలు. ఇది ఇవి పదిహేను కేజీలు. ఇవి వచ్చేసి మా మా నిఖిల్ బాబుకి. అన్నీ నేను అక్కడి నుంచి తెస్తానంటే నేను కింద కూర్చుంటాను. నిఖిల్ బాబుకి ఇవన్నీ నిఖిల్ బాబు షర్ట్లు, మా అబ్బాయికి, నిఖిల్ బాబుకి. ఇవి మా ఆయన గారికి. నేను వస్తున్నానికి ప్రసాద్ గారికి.
మా పాప ఇవన్నీ టీ షర్ట్లు. ఇవన్నీ యూకే పోలాండ్లో నుంచి జోర్దాన్ షాప్లో జోర్దాన్ షాప్లో తీసుకున్నాను.
ഒരു
జోర్దాన్ షాప్లో తీసుకున్నాను ఇవన్నీ. మంచి క్వాలిటీ. ఇంకా మా పిల్లలు ఇక్కడ పౌచెస్. ఇంకా ఇవైతే మా బుడ్డగాడు, మా మేనల్లుడికి. దీని మీదకి క్యాప్, షూ కూడా వచ్చింది. ఇంకా ఇంకా ప్రసాద్ గారికి వాచ్లు, బెల్ట్ వాచ్లు కావాలన్నారు, నార్మల్ డైలీ వేర్కి. ఇవన్నీ ఒక్కసారిగా కొన్నాయి కాదు, వెళ్ళినప్పుడల్లా నచ్చినవి నాకు కొన్నాయన్నమాట. ఇది వచ్చేసి బ్రాస్లెట్, బ్రాస్లెట్ చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఇంతకు ముందు సారి పంపించాను కదా, ఆల్రెడీ ఉన్నాయి వీళ్ళకి, అయినా సరే ఒక రెండు తెచ్చాను మళ్ళీ సింపుల్గా. ఇవి చాలా బాగుంటాయి లవ్ సింబల్. నేను కూడా ఒక రెండు మూడు సార్లు పెట్టుకున్నాను. చూసారా, భలే ఉంది కదా.
Um.
ఇంకా ఇవైతే పిల్లల కోసం సమ్మర్స్. ఇవి మా చిన్నోడి షూస్, ఈ డ్రెస్ మీద ఇవి చిన్నపిల్లలవి. ఇంక ఇది వచ్చేసి ప్రసాద్ గారికి స్వెటర్, జాకెట్, రెయిన్ కోట్ కింద కూడా బాగుంటుంది.